నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. జనాభా గణన డేటాలో కులగణన తీసుకోవాలన్న కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని మాజీ ఆర్థిక మంత్రి, తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు స్వాగతించారు. కుల సెన్సస్ చాలా ఏళ్లుగా పైప్ లైన్లో ఉండిపోయిందని, తాజాగా కేంద్రం తీసుకున్న నిర్ణయం అభినందనీయమన్నారు. అయితే గణన ప్రారంభించే తేదీ కూడా ప్రకటించి ఉంటే బాగుండేదని యనమల అభిప్రాయపడ్డారు. కుల గణన పైప్ లైన్లో ఉండిపోవటం వల్ల యూనియన్ సేవలు అందిపుచ్చుకోవటంలో ఓబీసీ, బీసీలు అవకాశాలు కోల్పోయారని పేర్కొన్న ఆయన, ఇప్పుడు భారత రాజ్యాంగం నిర్దేశించిన సామాజిక న్యాయం సాధించడానికి దగ్గరవుతున్న నమ్మకం కూడుగట్టుకుంటుందన్నారు. కులగణన ఫలితాల ఆధారంగా అభివృద్ధి, సంక్షేమం జరుగుతుంటే ఆదర్శంగా నిలుస్తుందన్నారు.